అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ శ్రేణులు, టీడీపీ కార్యకర్తలు కొంతమంది, అందరూ కాదు, కొంతమంది విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల ఇళ్లకు వెళ్ళి మరీ కొడుతున్నారు. బయట కనిపిస్తే వెంటాడి వెంటాడి కొడుతున్నారు. ఒక రకంగా అరాచకం సృష్టిస్తున్నారు కొద్దిమంది, నేను అందరినీ అనట్లా, కొద్దిమంది. సో దీని మీద మిశ్రమ స్పందన వినిపిస్తోంది. అంటే ఇది కరెక్టే, అలాగే చెయ్యాలి అని కొంతమంది అంటున్నారు. వాళ్ళు మా వాళ్ళు చేసింది కరెక్టే, ఎందుకంటే వాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా హింసలు పెట్టారు. యాక్చువల్లీ టీడీపీ అలా అరాచకాలు చేసే టైప్ కాదు, అలా విధ్వంసాలు చేసే టైప్ కాదు. వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి అలా చేశారు కాబట్టి మేము ఇప్పుడు మా వాళ్ళు ఇప్పుడు ఇలా చేస్తున్నారు. సో వాళ్ళు ఒక చెంప మీద కొడితే మేము రెండో చెంప ఇచ్చే టైప్ కాదు, వాళ్ళు ఒక చెంప కొట్టారు కాబట్టి మేము రెండు చెంపల మీద కొడతాం అని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది టీడీపీలోనే ఇంకొంతమంది అదేంటి ప్రజలు స్వేచ్ఛను కోరుకొని శాంతి కోరి ఇలా అధికారం ఇస్తే వాళ్ళని కొట్టమని మనకు అధికారం ఇవ్వలేదు కదా, వాళ్ళు ఆల్రెడీ ఓడిపోయారు కదా, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు, మనం శాంతియుతంగా జాగ్రత్తగా మన పని మనం చేసుకుంటే, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటే ఆ ప్రజలు మనకు మళ్ళీ మళ్ళీ మనల్నే గెలిపిస్తారు కదా, వాళ్ళని వదిలేయచ్చు కదా, వాళ్ళ మానాన్ని వాళ్ళే పోతారు అని కొంతమంది అంటున్నారు. సో దీనిలో <clears throat> మీరు ఒకసారి ఆలోచించి కామెంట్ చేయండి. తెలుగుదేశం పార్టీ ఈ ప్రతిదాడులు కొనసాగించడం మంచిదేనా, కొనసాగించవచ్చా, లేదు కొనసాగించడం తప్ప? మీ ఉద్దేశం మొత్తం క్లియర్గా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ కదా, కామెంట్స్ మీ ఒపీనియన్స్ అందరూ చూస్తారు. సో దాన్ని బట్టి మనం నెక్స్ట్ అనాలిసిస్ ఎక్కువగా చేద్దాం. ఎందుకంటే ఈ టాపిక్ మీద నేను ఎక్కువ వీడియోస్ చేస్తాను. ఎందుకంటే నేను టీడీపీలో కొంతమంది కీలక నాయకులతో మాట్లాడా, ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళతోనూ, అలాగే పార్టీ ఆఫీసులో కొంతమంది పెద్దలతోనూ చాలామందితో మాట్లాడే సందర్భంలో వాళ్ళల్లో కూడా ఒక రెండు నెలల దాడులు కొనసాగుతాయి, మేము ఆపలేము, మేము కూడా ఆపే పరిస్థితి లేదు, ఒక రెండు మూడు నెలలు అయితే దాడులు ఇలాగే కొనసాగుతాయి, ఆ తర్వాత ఎవరు ఏమీ చెయ్యరు. ఎందుకంటే ఇప్పుడు గెలిచిన వేడిలో ఉన్నారు కాబట్టి, ఇన్నాళ్ల బాధను అణిచిపెట్టుకున్న బాధ ఒకేసారి బయటకు వచ్చింది కాబట్టి, ఇన్నాళ్ళు కూడా నక్కి నక్కి మూలిగి చాలా జాగ్రత్తగా భయం భయంతో ఎక్కడెక్కడో దాక్కుని ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి స్వేచ్ఛ వచ్చింది, అధికారం వచ్చింది. సో ఇన్నాళ్ళు వాళ్ళని ఎవరు ఎవరైతే ఆ పొజిషన్లో ఉంచారో వాళ్ళ మీద పగ తీర్చుకుంటున్నారు. కాబట్టి మేము వాళ్ళని వద్దు ఆపండి అని అయితే చెప్పలేము, చెప్పే పరిస్థితి లేదు, చెప్పినా సరే వినరు. కాబట్టి ఒక రెండు మూడు నెలలు కొనసాగుతుంది, దానివలన మా పార్టీకి నష్టమేమీ ఉండదు. ఆ తర్వాత రాష్ట్రానికి కావాల్సిన అభివృద్ధి, రాష్ట్రానికి కావాల్సిన ప్రాజెక్టులు అన్నీ కూడా తెచ్చుకుంటాం. ప్రజలు మాకు ఏ బాధ్యత మీద ఏ అవసరం మేరకు మమ్మల్ని గెలిపించారో మేము అది చేస్తాం. కానీ ఒక రెండు మూడు నెలల పాటు కార్యకర్తలు అలా చేసినా మేము పట్టించుకోము అనేటట్టు కొంతమంది చెప్తున్నారు, కొంతమంది కొద్దిమంది ముఖ్య నాయకులు.
ఇంకా కొంతమంది ఏమో అది మాట్లాడాలి, బాబు గారి స్థాయిలో డెసిషన్ తీసుకోవాలి, లోకేష్ గారి స్థాయిలో డెసిషన్ తీసుకోవాలి, అదంత మంచిది కాదు, మేము కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. అంటే నేను ఇక్కడ రెండు వెర్షన్స్ చెప్పా. కార్యకర్తలు ఏమనుకుంటున్నారు అనేది దిగువ స్థాయిలో చెప్పా, టీడీపీలోనే రెండు వెర్షన్స్. అలాగే ఉన్నత స్థాయి నాయకుల్లో నాయకత్వం ఏమనుకుంటోంది అనేది కూడా రెండు వెర్షన్స్ చెప్పా. సో దీని మీద మీరు కూడా ఒకసారి ఆలోచించి కామెంట్ చేయండి. నా ఉద్దేశం, నా పర్సనల్ ఉద్దేశం చెప్పాలంటే మాత్రం దాడులు కొనసాగించడం వలన ఖచ్చితంగా రాష్ట్రానికి నష్టమే. ఎందుకంటే ప్రజల్లో ఆ భయాందోళనలు ఇంకా ఉంటాయి, ఇంకా కొనసాగుతాయి. సో వాళ్ళు వాళ్ళు కొట్టారని వీళ్ళు కొడుతున్నారు, రేపొద్దున వాళ్ళు వచ్చాక వాళ్ళు వీళ్ళని కొడతారేమో అనుకుంటారు. అలాగే ప్రజలు అందుకు అధికారం ఇవ్వలేదు. సో అయితే ఇక్కడ నేను టీడీపీ వాళ్ళని తప్పు పడుతున్నా ఒక రకంగా నాకు సమర్థించాలని కూడా ఉంది. ఎందుకంటే గతంలో వల్లభనేని వంశీ గారు చేసిన కామెంట్స్, కొడాలి నాని గారు చేసిన కామెంట్స్, వైసీపీ వాళ్ళు చేసిన ఓవర్ యాక్షన్ చేస్తే వీళ్ళు ఎంత కడుపు మంటతో ఉన్నారో, ఎంత కడుపు తరుక్కుపోయి ఉన్నారో అనిపిస్తోంది. సో ఆ కడుపు మంట కొద్దీ, ఆ కడుపు తరుక్కుపోయిన కొద్దీ ఆ కసి, ఆ ఆవేదన ఒకేసారి తీర్చుకుంటున్నారేమో అనిపిస్తుంది. సో అంటే మనం నాణ్యానికి రెండు కోణాల్లోనూ చూస్తున్నాం. అయితే ఒకటి మాత్రం నిజం, నెక్స్ట్ రెండు నెలల్లో చాలా జరుగుతాయి. ఇప్పుడు ఇంకా జరిగింది ట్రైలర్ మాత్రమే అనిపిస్తోంది నాకైతే. నాకు తెలిసిన మేరకు ఇప్పుడు వరకు ఈ వారం రోజుల్లో జరిగింది ట్రైలర్ మాత్రమే, ఇంకా ఉంది. నెక్స్ట్ రెండు మూడు నెలల్లో కొంతమంది పెద్ద పెద్దోళ్ళ మీద కూడా దాడులు జరగబోతున్నట్టుగా చెప్పుకుంటున్నారు టీడీపీ వాళ్ళు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే నేను విన్నా, కొంతమందిని కావాలని టార్గెట్ చేశారని కార్యకర్తలే. సో అది ఏమైనా జరగచ్చు, ఎందుకంటే వాళ్ళు బయటకు చెప్పుకోలేని ఆవేదనలో ఉన్నారన్నమాట. అదంతా ఇప్పుడు తీర్చుకుంటున్నారు. అయితే అది మంచిది కాదు, ప్రజలు మాత్రం అందుకు అధికారం ఇవ్వలేదు. వైసీపీని ఆల్రెడీ ప్రజలు చీకొట్టారు. సో అటువంటి చోట వాళ్ళ వాళ్ళని మార్చే ప్రయత్నం చేయాలి తప్ప ఇలా ఇంటి ఇళ్ళకెళ్ళి కొట్ట, ముఖ్యంగా ఇళ్ళకెళ్ళి కొట్టడం తప్పు. ఇళ్ళకెళ్ళి కొట్టాల్సిన అవసరం ఏముందండి? బయటకు వచ్చినప్పుడు నిలదీయండి, అడగండి, మాట్లాడే మార్చే ప్రయత్నం చేయండి, లేదా చట్టప్రకార చట్ట ప్రకారం చర్యలు చర్యలు తీసుకోండి. కానీ ఇళ్ళకెళ్ళి కొట్టడం మాత్రం అది మా మంచి పద్ధతి కాదని నా ఉద్దేశం.